ఆ ఇడవడ ఇగో మున్సిపల్ ఆఫీసర్ ఇంట్లో నోట్ల కట్టలు. నిజామాబాద్ లోని నరేందర్ నివాసంలో ఏసీబీ రైడ్స్. రెండు కోట్ల తొంభై మూడు లక్షల నగదు, యాభై ఒక్క తులాల బంగారం స్వాధీనం అంటూ మున్సిపల్ ఆఫీసర్ అట వీడు. వీరు ఇంట్లో ఇక వీరు ఏంది అసలు, వీడు ఎట్లా, వీడు ఈ ఏమనుకుంటారు అసలు నాకైతే అర్థం అవుతలేదు. కోట్లాది రూపాయలు ఇగో ఉన్నంతాడు ఎట్లుంటాయి చూసిర్రా. వాడు పనిచేసేది ఎలా మున్సిపల్ ఆఫీసర్ గా, మళ్ళా మరి అదేమి ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఐపీఎస్ ఆఫీసర్ కాదు, ఇంకేదో పెద్ద ఆఫీసర్ కాదు. అంటే ఆ రేంజ్ లా చేస్తారు అనుకోవడానికి. చేసేది మున్సిపల్ ఆఫీసర్ ఉద్యోగము, వచ్చేది జీతము లక్ష రూపాయలు ఏమో ఉంటది. మన దగ్గర రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల నగదు దొరికింది, యాభై ఒక్క తులాల బంగారం ఉన్నది. అత్తగారు పెట్టిండ్రా, లేకపోతే మీ తాత ఏమన్నా హిందూ అదే పెద్ద రాజు ఉండేనా, లేకపోతే ఇంకేదన్నా ఉండేనా? మరి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి ఇంతగానం ఆస్తులు? అక్రమాస్తులు కావు ఇవి. వీళ్ళ మీద నిఘా గట్టిగా పెట్టాలి అసలు. ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో నాకు అర్థం కాదు, కానీ ఇంటెలిజెన్స్ వాని మీద వీని మీద సామాన్యుని మీద కాదు పెట్టాల్సింది, అధికారుల మీద. అవినీతి తిమింగలాలు చాలా ఉన్నాయి, అవినీతి అధికారుల మీద ఒక్కసారి ఫోకస్ చేయండి, తెలుస్తుంది వాని జీతం ఎంత, వానికి ఉన్న ఆస్తులు ఎంత, వాడు ఏ స్థాయిలో ఆస్తులు కూడబెడుతున్నాడు అనేది ఒక్కసారి వాళ్ళ మీద పసిగట్టు ఉంది. దొరుకుతారు వాళ్ళు, ఖచ్చితంగా దొరుకుతారు. ఎందుకంటే ఆ ఏ ఆయా డిపార్ట్మెంట్లలో ఏమేం జరుగుతుందో తెలియనంత దారుణంగా వ్యవస్థ నడుస్తా ఉన్నదంటే అసలు ప్రభుత్వ అధికారుల మీద నిఘా లేకపోవడం అనేది చాలా దారుణాతి దారుణం. వాళ్ళకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దోసుకొని దాచుకుంటా ఉన్నారు. మరి వాళ్ళని పట్టుకునేటోడు ఎవడు లేడా? పట్టుకుంటాడు ఎవడు లేడా? ఖాళీకి రైతులకి ఓ లక్షలో రెండు లక్షలో రుణమాఫీ చేయమంటే చచ్చిపోతా ఉన్నాయి ప్రభుత్వాలు, ఆ ఇయ్యలేని పరిస్థితులు ఉన్నాయి. మీరు కోట్లాది రూపాయలు దోసుకుంటారు. ఈ దొంగల సొమ్మంతా దొరకబడితే రైతులకు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న సామాన్యులకు లేకపోతే పేదోళ్ళందరి కష్టాలు తీర్చొచ్చు. ఆ నల్లధనం అంతా బయటకు తీసుకొస్తే. ఎందుకు చేయరు అట్లా? ఎందుకుంటే వాళ్ళ మీద ఫోకస్ ఎందుకు వదిలేస్తారు ఆ దొంగలని? పట్టుకోవాలి కదా. మనకు వచ్చే జీతానికి వారి ఆస్తికి సంబంధం ఏమైనా ఉంటుందా? ఇయ్యాల రేపు ఒకటి నీకు తాతల ద్వారా వచ్చిన ఆస్తి ఏదైనా ఉంటే ప్రూఫ్ చూపెట్టు, లేదు. రెండవది నీకు అఫీషియల్ గా ఎక్కడి నుంచో నీ అత్తగారు ఇచ్చిందో ఇంకో గిఫ్ట్ రూపంలో ఇచ్చిందో ఉంటే దానికో ప్రూఫ్ ఉంటది. ఇది కాకుండా అది కాకుండా నువ్వు ఏడికెళ్ళి సంపాదించినావు, మరి పొద్దున్నాక జాబ్ చేస్తేవి, నీకు ఏడికెళ్ళి వచ్చిన పైసలు మరి అంటే ఇది ఇగో ఇట్లా ఉంటది. దొంగల దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి ఈ దొంగలను మరి పట్టుకుంటారా పట్టుకోరా? పేదోళ్ళకి సామాన్యులకు రావాల్సిన పథకాలు నిడిచిపెట్టి వాటికి ఏ లేకుండా చేత కాకుండా వదిలేసి ఇగో ఇట్లాంటి వాళ్ళ దగ్గర డబ్బు అంతా మూలుగుతా ఉంది.